ప్రపంచంలోని పురాతనమైన మతం, అత్యధికంగా ప్రాచుర్యంలో ఉంటూ ఈనాటికి ఆచరిస్తున్న మతం ఏదైనా ఉంది అంటే అది హిందూ మతం అని చెప్పుకోవచ్చు. బ్రిటిష్ పాలన భారత్లో దాదాపు రెండు వందల ఏళ్ళుగా ఉంది. సుమారు రెండు శతాబ్దాలు పరిపాలించారు. కానీ భారతీయులకు హిందూ మతం లేదా హిందూ దేవుళ్ళ మీద ఉన్న నమ్మకాన్ని వంచలేకపోయారు. మన పూర్వీకులు అందించిన సాంప్రదాయాలు, ఆచారాలు ఈనాటికి అలాగే వస్తున్నాయి. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రానికి ముందు భారతదేశం నేడు ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలయికలతో ఉండేది. నేడు మన దేశంలో మీనాక్షి అమ్మవారి దేవాలయం, కేదార్నాథ్ దేవాలయం వంటి ప్రాచీన కట్టడాలు ఎలాగైతే ఉన్నాయో పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలలో కూడా ఉన్నాయి. అయితే ఈ వీడియోలో పాకిస్తాన్లో ఉన్న అత్యంత శక్తివంతమైన హిందూ దేవాలయాల గురించి తెలుసుకుందాం. క్లుప్తంగా చెప్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి. నంబర్ త్రీ ఉమర్కాట్ శివమందిర్. ఇది పాకిస్తాన్లో అత్యంత పురాతనమైన శివాలయాల్లో ఒకటి. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది, సుమారు తొమ్మిది వందల సంవత్సరాల పూర్వం. ఇక్కడ జరిగే శివరాత్రి ఉత్సవం పాకిస్తాన్లో హిందువుల అత్యంత ప్రధాన పండుగ. నంబర్ టూ కటాస్రాజ్ శివ దేవాలయం. ఈ మందిరం పాకిస్తాన్లోని చక్వాల్ జిల్లా, పంజాబ్లో ఉంది. ఈ ఆలయాన్ని ఆరవ శతాబ్దం అంటే సుమారు పద్నాలుగు వందల నుండి పదిహేను వందల సంవత్సరాల క్రితమే నిర్మించారు. ఇది బౌద్ధ హిందూ సామ్రాజ్యాల కాలంలో నిర్మించడం అయింది. పాండవులు అజ్ఞాతవాసంలో ఇక్కడ ఉండినట్లు పురాణాల్లో ఉంది. నంబర్ వన్ హింగ్లాజ్ మాతా దేవాలయం. ఇది హింగ్ల్ లోయ, బలోచిస్తాన్లోనిది. ఈ ఆలయానికి సుమారు ఐదు వేల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇది ప్రాచీన శక్తిపీఠాలలో ఒకటి. శక్తిపీఠాల గ్రంథాల ప్రకారం సతీదేవి శిరస్సు ఇక్కడే పడిందట. హింగ్లాజ్ మాతను హింగ్లాదేవి, భవానీ మూల రూపాలుగా పూజిస్తారు. ప్రతి ఏటా ఏప్రిల్ లేదా మే నెలలో భక్తులు పాదయాత్రగా వెళ్ళి గుహను దర్శిస్తారు. ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మీకు నచ్చిన దేవాలయం కామెంట్లో తెలపండి. వీలైనంత తొందరలో మన ఛానల్లో క్లుప్తంగా వివరిస్తూ లేదా అత్యంత వివరంగా వివరిస్తూ వీడియో చేసి ఛానల్లో పెడతాం.